శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన సనాతన సాంప్రదాయాల్లో పర్వదినాన్ని జరుపుకోవడానికి వెనుక గొప్ప ఆంతర్యము, చరిత్ర ఉంటాయి. కానీ కలి ప్రభావం వలన పర్వదినాలు జరుపుకునే విధానంలో అనేక మార్పులు సంభవిస్తున్నాయి. అందులో మొదటిది Akshaya Tritiyaఅక్షయ తృతీయ అనగానే చాలామంది బంగారము, నగలు కొనే పర్వదినంగా మాత్రమే చూస్తారు. కానీ నిజానికి ఇది విశేష పుణ్యఫలాలను అనుగ్రహించే పర్వదినం. ఈ రోజున విష్ణు ప్రీతి కొరకు చేసే జపము, వ్రతము, తర్పణము క్షయం కాని పుణ్యఫలాలను అనుగ్రహిస్తుంది అని శాస్త్రవచనం. ఈ పుణ్యఫలం జన్మజన్మల తర్వాత కూడా విశేష ఫలితాలను ఇస్తుంది. ఈ రోజున భగవన్నామ జపము లేదా మంత్ర జపం విశేషంగా చేస్తే అత్యుత్తమమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున అర్హత ఉన్నవారికి స్వయం పాకము, గొడుగు, చెప్పులు, విసినికర్ర, పానకము, నీటితో నింపబడినటువంటి కుండని దానం చేయడం వలన ఆ దానాన్ని గ్రహించిన వారిని విష్ణు స్వరూపంగా భావించి ఇవ్వడం వలన మనకు దేవతానుగ్రహంతో పాటు పితృదేవతలకు కూడా ప్రీతి కలిగి మనం అనుగ్రహింపబడతాం. యుగాల నాటి ఈ Akshaya Tritiya విశేషాలను ఒక్కసారి తెలుసుకుందాం. సప్త చిరంజీవులలో ఒకరైనటువంటి పరశురామ జయంతి ఈరోజే. త్రేతాయుగ ప్రారంభమైంది Akshaya Tritiya నాడే. మహాభారత ఇతిహాసం ప్రకారం అరణ్యవాసంలో ఉన్న యుధిష్ఠిరుడు సూర్య భగవానుని అనుగ్రహంతో అక్షయ పాత్రను పొందినటువంటి దినం Akshaya Tritiya నాడే. ధనధాన్యాలను వృద్ధి చేసే స్తోత్రం కనకధరాస్తవం. జగద్గురువులైన ఆదిశంకరులు కనకధరాస్తవం చేసి బంగారు ఉసిరికాయలు కురిపించినటువంటి విశేషమైన రోజు కూడా ఈ అక్షయ తృతీయే. ఇంత మహత్వమున్న ఈ Akshaya Tritiya నాడు కొంత సమయాన్ని ఏర్పాటు చేసుకొని జపము, దానము వంటివి చేయడం వల్ల అక్షయమైన పుణ్యము, తద్వారా సుఖము, శాంతి పొందవచ్చు. ఇంకా అవకాశం ఉన్నటువంటి వారు చలివేంద్రం ఏర్పాటు చేసి దాహార్తులకు సహాయం చేయడం వంటివి చేసినచో దుర్గమమైనటువంటి బాధల నుండి రక్షణ కూడా పొందవచ్చు. కాబట్టి ఈ విశేషాలను గ్రహించి ఈనాడు ఆ విధంగా ప్రయత్నం చేయడం కూడా చాలా ఉత్కృష్టమైనటువంటిది. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.